మన దేశంలో పర్వత ప్రాంతాల్లో నిర్మించిన రైల్వే లైన్లను మౌంటైన్ రైల్వేస్ అని పిలుస్తారు. ఇందులో తిరిగే రైళ్లను టాయ్ ట్రైన్లని పిలుస్తారు. పర్వత మార్గాల్లో చిన్న ట్రాకులపై ఆవిరి ఇంజన్లతో నడిచే రైళ్లు ఇవి. మన దేశంలో ఇలాంటి టాయ్ ట్రైన్స్ ఐదున్నాయి. వాటిలో మొదటిది డార్జిలింగ్ హిమాలయన్ రైల్వేస్. ఇక్కడ పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుండి టాయ్ ట్రైన్ నడుస్తోంది. న్యూ జల్పైగురి నుండి డార్జిలింగ్ వరకు సాగే ఈ రైలు ప్రయాణం అత్యంత ఉత్కంఠభరితంగా ఉంటుంది. దేశంలో అత్యంత ఎత్తైన రైల్వే స్టేషన్గా గుర్తింపు పొంది ఏడు వేల అడుగుల ఎత్తులో ఉన్న గుమ్ స్టేషన్ మీదుగా వెళ్ళే ఈ టాయ్ ట్రైను ఏడు గంటల పాటు ప్రయాణించి గమ్యాన్ని చేరుతుంది. రెండవది కల్కా నుండి సిమ్లాకు నడుస్తుంది. ఈ టాయ్ ట్రైన్ వంద కిలోమీటర్ల దూరంలో ఐదు గంటల్లో గమ్యస్థానం చేరుతుంది. పర్వత ప్రాంతం దిగువన ఉన్న సిమ్లా స్టేషన్ నుండి బయలుదేరే ఈ టాయ్ ట్రైన్ నూట రెండు గుహలు, ఎనభై ఏడు వంతెనల ద్వారా ప్రయాణించి రెండు వేల మీటర్ల ఎత్తులో ప్రయాణిస్తుంది. మరొకటి కంగ్రా వ్యాలీ టాయ్ ట్రైన్. ఇది పఠాన్కోట్ నుండి జోగిందర్ నగర్ వరకు నడిచే ఈ రైలు నూట అరవై నాలుగు కిలోమీటర్ల దూరాన్ని తొమ్మిది గంటల్లో పూర్తి చేస్తుంది. దౌలధర్ పర్వత శ్రేణుల మీదుగా సాగే ఈ ప్రయాణంలో తొమ్మిది వందల డెబ్బై ఒకటి వంతెనలు, రెండు సొరంగాలను మనం చూడవచ్చు. నాలుగవది మథెరన్ టాయ్ ట్రైన్, పూణే. ఇది నెరాల్ నుండి మథెరన్ వరకు ప్రయాణిస్తుంది. మథెరన్ పర్వత రైల్వే మన దేశంలో ఎంతో పురాతనమైనది. ఇరవై ఒకటి కిలోమీటర్లు ఉండే ఈ మార్గంలో నిటారైన బాక్రా గుడ్, జిగ్జాగులు కలిగిన మౌంటైన్ బెర్రీ, కిస్ టన్నెల్ మనం చూడవచ్చు. ఈ రైల్వేను పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో బ్రిటిషర్లు నిర్మించారు. ఇప్పుడు చెప్పబోయే చివరిది నీలగిరి మౌంటైన్ రైల్వేస్ అంటే ఊటీ టాయ్ ట్రైన్. ఊటీ వెళ్ళిన వారందరూ ఈ టాయ్ ట్రైన్ చూసే ఉంటారు. లయబద్ధమైన రైలు సంగీతంతో తోడై మనసులను సరిగమలు పలికించే చయ్య చయ్య పాట ఈ రైలు మీదనే షూట్ చేశారు. దీనిని నీలగిరి మౌంటైన్ రైల్వే అని పిలుస్తారు.
ఈ నీలగిరి కొండల్లో తిరిగే ఈ టాయ్ ట్రైన్ను కొందరు ఆగంతకులు అందులో ఉన్న ప్రయాణికులతో సహా రైలును హైజాక్ చేశారు. హైజాక్ చేసిన రైలును హైజాకర్లు ఎక్కడికి తీసుకెళ్లారు? అందులో ఉన్న ప్రయాణికులను, ఆ రైలును ఎవరు ఎలా కాపాడారు? మెట్టుపాళ్యం రైల్వే స్టేషన్ నుండి ఊటీ చేరుకోవడానికి ఈ రైలుకు పట్టే సమయం సుమారు ఐదు గంటలు. ఈ ఐదు గంటల ప్రయాణంలోనే రైలు హైజాకర్లు స్వాధీనం చేసుకోవడం, రైలు గమ్యాన్ని చేరుకునే లోపే హైజాకర్ల నుండి రైలును ప్రయాణికులను కాపాడటం, ఇవన్నీ మనం హైజాక్ కథలో తెలుసుకుందాం. అడుగడుగున ఉత్కంఠతో పాటు అందమైన ఆకుపచ్చని ప్రపంచాన్ని పరిచయం చేసే హైజాక్ కథ త్వరలో మీకోసం. వింటూనే ఉండండి.